సింగనమల మండల కేంద్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు జూనియర్ కళాశాల నందు నిరుపేదల ఆకలి తీర్చిన చరిత్ర కలిగిన డొక్కా సీతమ్మ పేరు మీద ఈరోజు ఇంటర్ విద్యార్థులు విద్యార్థినీలకు మధ్యాహ్న భోజన వసతిని కల్పించి ప్రారంభించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణి విద్యార్థులతో పాటు తను కూడా బంతిలో కూర్చొని భోజనం తింటూ విద్యార్థులకు అందించే భోజనాల నాణ్యతను పరిశీలించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఈశ్వర్ రెడ్డి, పసుపుల శ్రీరామ్ రెడ్డి, జీసీ బాబు, దండు శ్రీనివాసులు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆగిపోయిన మధ్యాహ్న భోజన వసతిని కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రారంభించిందని తెలిపారు. గతంలో కళాశాల నందు నిలిచిపోయినటువంటి ఎంపీసీ, బైపీసీ గ్రూపులను పునరుద్ధరించడానికి ఏర్పాట్లు చేస్తానని విద్యార్థులకు హామీ ఇచ్చారు. అంతేకాదు, దూరం నుంచి కళాశాలకు వస్తున్న విద్యార్థులకు ఆగిపోయిన బస్సు సౌకర్యం తిరిగి ప్రవేశపెడతామని తెలిపారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన వసతిని ఎమ్మెల్యే ప్రారంభించినందుకు కాలేజీ యాజమాన్యం మరియు విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగనమల సీనియర్ నాయకులు ఈశ్వర్రెడ్డి, పసుపుల శ్రీరాంరెడ్డి, జీసీ బాబు, రాష్ట్ర టీడీపీ తెలుగు యువత అధికార ప్రతినిధి దండు శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ శాలిని దొర, చిదంబర దొర, బెస్త నారాయణస్వామి, మాజీ ఎంపీటీసీ కుల్లాయప్ప, బాల్య సుదర్శన్, కాయల సురేష్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని, అది కూడా మహనీయురాలు శ్రీమతి డొక్కా సీతమ్మ గారి పేరిట ఈ మధ్యాహ్న భోజనాన్ని మనము ప్రారంభించనున్నాము. చాలా మంది ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వము ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఏదైతే ఉందో, విద్యార్థులకు నాణ్యమైన భోజనంతో పౌష్టిక ఆహారాన్ని అందించే విధంగా కూడా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మనము ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎంతో విశిష్టత ఉందని కూడా విద్యార్థులకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అన్నం పెడితే చాలు అని నాయుడు గారు, అలాగే మినిస్టర్ లోకేష్ అన్న గారికి ఈ పేరుని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కూడా మన దృష్టికి తేవడం జరిగింది. గతంలో మనకి బస్ ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా, సింగనమల హెడ్ క్వార్టర్ అయినప్పటికీ కూడా ఇక్కడ బస్ ఫెసిలిటీస్ని కూడా రద్దు చేయడము, దాన్ని 5 సంవత్సరాలు కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితిని కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థుల కోసము ఈ బస్ ఫెసిలిటీ ఏదైతే ఉందో, ఎక్కడైతే డిస్కనెక్ట్లో ఉందో ఖచ్చితంగా దాన్ని పునరుద్ధరించి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు అందించే విధంగా కూడా కూటమి ప్రభుత్వం మీకోసం పనిచేస్తుందని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, కాలేజ్ మేనేజ్మెంట్ వారికి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తా ఉన్నప్పుడు పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బైపీసీ, ఎంపీసీ కూడా ఇక్కడ పిల్లలు చదువుకునేందుకు కోర్సెస్ ఉండేవి. ఈ 5 సంవత్సరాలు దాన్ని పట్టించుకోలేని పరిస్థితి వల్ల ఎలాగైతే ఈ మధ్యాహ్న భోజనాన్ని రద్దు చేశారో పిల్లలు కూడా ఉత్సాహంగా స్కూల్ కాలేజ్కి కూడా రాలేని పరిస్థితిని చూసాము. ఖచ్చితంగా ఇది మన దృష్టికి రావడం జరిగింది కాబట్టి గతంలో ఏదైతే 3 ఏళ్ళు, దాదాపు 3 ఏళ్ళ వరకు కూడా మనకి బైపీసీ, ఎంపీసీ కోర్సెస్ ఇక్కడ ఉన్నప్పటికీ ఈ 5 సంవత్సరాలు దాన్ని లేకుండా చేయడము, చాలా మంది విద్యార్థులు ఆ సబ్జెక్ట్ మీద ఇష్టం ఉన్నప్పటికీ కూడా దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు డ్రాప్ అవుట్స్ అయిపోయి ఇంటి కాడ పనులు చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉండడము చాలా బాధాకరము. ఖచ్చితంగా మా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ కానీ బైపీసీ, ఎంపీసీ అలాగే ఫ్యాకల్టీ పరంగా కూడా మనం ఇక్కడ సపోర్ట్ చేసే విధంగా కూడా పై అధికారులతో మాట్లాడడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, తెలియజేయడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా మనం ఇచ్చిన మాట ప్రకారం ఈ పౌష్టిక ఆహార భోజనాన్ని మనం ఎలా అయితే డొక్కా సీతమ్మ గారి పేరు పెట్ట అందిస్తా ఉన్నామో అదే విధంగా కళాశాలలో ఎటువంటి ఫెసిలిటీస్ తో అయినా కూడా ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా విద్యార్థులు మంచి చదువుని పొందే విధంగా, నైపుణ్యాన్ని పొందే విధంగా కూడా మేము సహకరించే విధంగా కూడా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. గుర్తు చేస్తా ఉన్నారు, అక్క ఈ రోజు మేము వంట చేసుకునే పరిస్థితి లేదు, మంచిగా వచ్చి చదువుకుంటాము, మాకు ఈ సహకారం అందించిన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారని విద్యార్థులు సైతం ముందుకు వచ్చి ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తుంటే చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మన నారా లోకేష్ అన్న గారు ఒకటే ఒకటి కోరుకున్నారు, నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం అందిస్తే ఖచ్చితంగా విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునేందుకు కూడా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటది. పౌష్టిక ఆహారం అందించడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా చిత్తశుద్ధితో ఒక చదువుని ముందుకు రాణించగలుగుతారనే గొప్ప నమ్మకంతో కూడా ఈ రోజు ఇలాంటి ప్రతిష్టాత్మకమైన పథకాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్దాము చాలా సంతోషంగా భావిస్తున్నాం. రానున్న ఈ 5 ఏళ్లు కూడా విద్యార్థులకు విద్య పరంగా కానీ ఆహార పరంగా కానీ ఎటువంటి లోటు లేకుండా, అదేవిధంగా కళాశాలలో కూడా ఎన్నో మౌలిక నారా లోకేష్ అన్న గారికి తల్లిదండ్రులైతేనేమి విద్యార్థులైతేనేమి మధ్యాహ్న పథకాన్ని భోజన పథకాన్ని రద్దు చేయడం వల్ల వారు పడ్డ ఇబ్బందులన్నింటినీ కూడా స్వయంగా లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకురావడం, దాన్ని మాటనిచ్చిన ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏదైతే మధ్యాహ్న భోజనానికి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో మంది పేదలకు అన్నదానం చేస్తూ డొక్కా సీతమ్మ గారు ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆవిడ పేరుని ఆయన చెప్పడము, దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా మనకు మధ్యాహ్న భోజనానికి ఆ మహనీయురాలి పేరు పెట్టి మనము ఆవిడ చేసిన గొప్ప పనులను గుర్తు చేసుకుంటూ విద్యా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పౌష్టిక ఆహారాన్ని అందజేస్తూ ఆరోగ్యకరంగా పిల్లలని ఉంచే విధంగా కూడా ఈ మధ్యాహ్న భోజనాన్ని మనం ప్రారంభించడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. తింటా ఉంటే చెప్తా ఉన్నాడు, ముఖ్యంగా ఆడపిల్లలు ఇంట్లో అమ్మ నాన్న కూలి పనులకు వెళ్ళే పరిస్థితి, చాలా మంది పిల్లలకు తల్లిదండ్రులు లేని పరిస్థితి. అట్లాంటి సమయంలో పేద బిడ్డలు కాలేజ్కి రావాలంటే ఇంట్లో భోజనం వండుకొని రావాల్సిన పరిస్థితి. అంటే ఉదయాన్న 6 గంటలకి వాళ్ళు భోజనం కట్టుకొని వస్తే మధ్యాహ్నానికి టిఫిన్లో అది ఒక్కొక్కసారి చెడిపోవడము, ఒక్కొక్కసారి అది చల్లగా అయిపోయి తినలేని పరిస్థితి రావడము, ఎందుకులే ఇప్పుడు తినడం అని పిల్లలు కూడా